హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే recipe crispy and tasty aloo balls. ఎంతో ట్రెండింగ్ అయిన ఈ ఆలు బాల్స్ని ఈజీగా, క్విక్గా, అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని బాగా కడుక్కున్న బంగాళదుంపల్ని సగంగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 400 గ్రాముల బంగాళదుంపల్ని తీసుకున్నాను. ఇవి మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 2 విజిల్ వచ్చాక కొద్దిగా చల్లారాక మూత తీసేసుకొని ఈ బంగాళదుంపలు బాగా చల్లారిపోయాక పైన ఉండే బంగాళదుంప పొట్టుని తీసేసుకోండి. ఇలాగే అన్నిటిని కూడా పొట్టుని తీసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఒక మ్యాషర్తో కానీ, లేదంటే పప్పు గిత్తితో కానీ, లేదంటే స్పూన్తో కానీ బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇక్కడ నేను మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా పలుకులు పలుకులు లేకుండా బాగా మెత్తగా పిండిలాగా అయ్యేలాగా మ్యాష్ చేసుకొని మ్యాషర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఉప్పు, అర టీ స్పూన్ దాకా కారం, కారానికి బదులు అర టీ స్పూన్ మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా వంట నూనెని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే 3 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లవర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కార్న్ఫ్లవర్ ఒకటే వేస్తున్నాను. అంతేనండి, ఇంతే ఇంగ్రీడియంట్స్ పడతాయి. ఇప్పుడు వీటన్నిటిని వేసుకున్నాక బాగా ఇలా చేత్తో ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మీకు పిండి కొద్దిగా జారుగా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ కానీ బియ్యం పిండి కానీ వేసుకొని కలుపుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ ఇలా రావాలి, చేతికి అతుక్కోకుండా పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మీడియం సైజ్గా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ షేప్లో రోల్ చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగతా వాటిని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3-4 నిమిషాలు తప్పకుండా ఉడకనివ్వండి. 3-4 నిమిషాల తర్వాత నిదానంగా ఒక్కొక్కటిగా పైకి తేలుతూ వస్తాయి. ఇప్పుడు గరిటతో పైన స్లోగా ఇలా కదుపుతూ ఉండండి. ఇలా కదిపితే ఈ బాల్స్ అనేవి ఈవెన్గా అలాగే లోపలి దాకా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు లాస్ట్లో ఒక 2 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బంగాళదుంప బాల్స్ని ఫ్రై చేసుకోండి. బంగాళదుంప బాల్స్ బాగా ఫ్రై అవ్వడానికి ఒక 5 నుంచి 6 నిమిషాలు పడతాయండి. మరి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవద్దండి. ఎర్రగా వేగిపోతే మనకి పైన లేయర్ అనేది చేదుగా వస్తుంది.
ఇలా కొద్దిగా మీడియం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొద్దిగా గోల్డెన్ షేడ్ కలర్లో వచ్చినాయి కదా, ఇప్పుడు బయటికి తీసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని బంగాళదుంప బాల్స్ని బయటికి తీసేసుకోండి. ఇదిగోండి, ఈ కలర్లో వస్తే మనకి క్రిస్పీగా మనకి బంగాళదుంప బాల్స్ రెడీ అయిపోయినట్టే. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక ప్లేట్లోకి వీటిని తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మిగిలిన బంగాళదుంప బాల్స్ని కూడా ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి, క్రిస్పీగా టేస్టీగా మనకి ఇక్కడ బంగాళదుంప బాల్స్ రెడీ అయిపోయినాయి. ఈ బంగాళదుంప బాల్స్ని ఇలా ఉట్టిగానే తినేయచ్చు, లేదు అంటే పిల్లలకి ఇలా కొద్దిగా టమాటా సాస్ కానీ లేదంటే మైనీస్తో కానీ సర్వ్ చేయొచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, ఒకటికి రెండు ఎక్కువగానే తినేస్తారు. ఈవినింగ్ టైం ఇలా ఈజీగా సింపుల్గా క్విక్గా ఈ స్నాక్స్ని రెడీ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.